కర్నూలు జిల్లాలో వింత ఆచారం అమల్లో ఉంది. ఇక్కడ గ్రామస్తులంతా కలిసి కులమతాలకు అతీతంగా అందరూ ఒకచోట చేరి సహపంక్తి భోజనం చేయటం ఇక్కడి సంప్రదాయంగా కొనసాగుతోంది. తరతరాలుగా వస్తున్న ఈ ఆచారం ఆ గ్రామ ఐక్యతను చాటుతోంది. ఏటా కార్తీక మాసం ముగిసిన అనంతరం వచ్చే సోమవారం రోజు గ్రామస్తులంతా కలిసి సహపంక్తి భోజన కార్యక్రమం నిర్వహిస్తారు. ఇలా చేయటం వల్ల ఆ గ్రామం సుభిక్షంగా ఉంటుందని, కరువు కాటకాలు ఉండవని వారి విశ్వాసం. జిల్లాలోని ఆదోని మండలం నారాయణపురం గ్రామంలో ఈ సంప్రదాయం ఎన్నో ఏళ్లుగా కొనసాగుతోంది. పూర్వం ఈ గ్రామం కరువు కాటకాలతో అల్లాడుతున్న సమయంలో గ్రామస్తులంతా కలిసి గ్రామదేవత గర్జప్పస్వామి దేవాలయంలో పూజలు నిర్వహించి ప్రతి ఒక్కరూ తమ ఇంటి నుంచి అన్నం వండుకుని తీసుకొచ్చి పెద్ద రాశిలా పోసి స్వామివారికి నైవేద్యం సమర్పించి ఆ నైవేద్యాన్ని గ్రామస్తులంతా కలిసి సహపంక్తి భోజనంగా చేసేవారు. అప్పట్నుంచి ఆ గ్రామంలో కరువు కాటకాలు లేవని స్థానికులు చెప్తారు. అప్పట్నుంచి ఈ ఆచారం తాము తప్పక పాటిస్తామని తెలిపారు. ఏటా కార్తీక మాసం తర్వాత వచ్చే మొదటి సోమవారం గ్రామంలోని ప్రతి ఇంటి నుంచి ఎంతో నిష్ఠతో ఇంటిల్లిపాదికి సరిపడ్డ భోజనం సిద్ధం చేసుకుని గర్జప్పస్వామి ఆలయానికి తీసుకొస్తారు. అక్కడ గ్రామ పెద్దలు, పూజార్లు ఈ అన్నప్రసాదాన్ని ఆలయంలో స్వామివారి ముందు పెద్ద రాశిగా పోసి నివేదన చేస్తారు. అనంతరం ఆలయం ఎదుట అందరూ కలిసి సహపంక్తి భోజనం చేస్తారు. కులమత వయోభేదం లేకుండా అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొంటారు.